సాధారణంగా దొంగలు పడితే ఇంట్లో ఉన్న ఆభరణాలు లేదా నగదో దోచుకెళ్తారు, లేకుంటే ఖరీదైన వస్తువులను ఎత్తుకెళ్తారు. కానీ అక్కడ ఏకంగా ఓ ఇల్లునే మాయం చేశారు. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే దొంగతనం చేసింది దొంగలు కాదు, ప్రజలకు సేవ చేస్తానని రాజ్యాంగం మీద ప్రమాణం చేసి ఎమ్మెల్యేగా పనిచేసిన ఓ మాజీ ప్రజాప్రతినిధి. ఇంతకీ ఎవరా మాజీ ఎమ్మెల్యే? అంతలా బరి తెగించి అక్రమాలకు పాల్పడింది ఎక్కడ?
ప్రజలకు సేవ చేయాల్సిన ప్రజాప్రతినిధులు పక్కదారి పట్టి అక్రమాలకు పాల్పడ్డారు. గత పదేళ్ల కాలంలో BRS నేతలు చేసిన అవినీతి ఒక్కొక్కటి బయటకు వస్తుంటే అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఏ స్థాయిలో దోచుకున్నారో బహిర్గతమవుతోంది. ప్రతి స్కీములోనూ స్కాములు బయటికి వస్తుంటే ఎమ్మెల్యేలు కూడా అందిన కాడికి దోచుకు తిన్నట్లు వెల్లడవుతోంది. తాజాగా వెలుగులోకి వస్తున్న Mahabubabad మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్ భూదందాలతో అధికారముందని BRS నేతలు ఎంతకి తెగబడ్డారో అర్థమవుతుంది. కాజీపేట శివారు రాంపూర్ వద్ద దళితుల ఇళ్లను లాక్కున్న ఘటన మరవకముందే హనుమకొండలోని న్యూ శాయంపేటలో నాలుగు వందల తొంభై ఏడు గజాల భూ కబ్జా వ్యవహారం వెలుగులోకి వచ్చింది. ఓ కుటుంబంపై దాడి చేసి చంపేస్తానని బెదిరించి అక్రమంగా భూమిని లాక్కునే ప్రయత్నం చేయడంతో బాధితులు పోలీసులను ఆశ్రయించారు. సుబేదారి పోలీసులు మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్తో పాటు తన అనుచరులపై కేసు నమోదు చేశారు. న్యూ శాయంపేటలోని వినాయక నగర్ దుర్గాదేవి కాలనీలో నూట ఎనభై ఆరు సర్వే నెంబర్లో నాలుగు వందల తొంభై ఏడు చదరపు గజాల స్థలాన్ని రుద్రోజు పద్మావతికి ఆమె తల్లిదండ్రులు పసుపు కుంకుమల కింద ఇచ్చి రిజిస్ట్రేషన్ చేశారు. ఆ భూమి చుట్టూ కాంపౌండ్ వాల్ నిర్మాణం చేసుకుని మూడు లక్షల విలువ చేసే కంటైనర్ హౌస్ను ఆ స్థలంలో ఏర్పాటు చేసుకున్నారు. ఆ స్థలంలో ఇంటి నిర్మాణం కోసం గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ నుండి అనుమతులు తెచ్చుకున్నారు. ఇంటి నిర్మాణం కోసం భూమి పూజ చేయడానికి తమ ఇంటి స్థలాన్ని చూసేందుకు భూమి యజమాని రుద్రోజు పద్మావతి, భర్త సుగ్రీవాచారి, కుమారుడు దత్తరాజన్ ఫ్లాట్ వద్దకు చేరారు. తమ ఫ్లాట్ వద్దకు వచ్చిన ఆ కుటుంబం ఒక్కసారిగా షాక్కు గురయ్యారు. వారు నిర్మించుకున్న ప్రహరీ గోడ కూలగొట్టి కంటైనర్ హౌస్ను ఎత్తుకెళ్లిపోవడంతో ఆ కుటుంబానికి పెద్ద షాకే తగిలింది. అక్కడ స్థలంలో ఉన్న మహిళను ఎవరని ప్రశ్నించేలోగా ఓ ముఠా ఆ కుటుంబంపై దాడికి పాల్పడింది. ఇష్టం వచ్చినట్లుగా దాడి చేసి బట్టలు చిరిగేలా చితకబాదింది. సెల్ ఫోన్ సైతం గుంజుకుని కర్రలతో తెగబడడంతో ప్రాణాలు తీస్తారనే భయంతో ముగ్గురు అక్కడి నుంచి పారిపోయారు.
బాధితుల ఫ్లాట్ను ఆనుకుని మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్ స్థలం ఉండడంతో ఎలాగైనా ఈ ఫ్లాట్ను దక్కించుకోవాలని పన్నాగం పన్నినట్లుగా తెలుస్తోంది. కొన్నేళ్ల నుండి ఆ ఫ్లాట్ తనకు ఇవ్వాలని బాధితులను బెదిరిస్తున్నారని గతంలో శంకర్ నాయక్పై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినా పోలీసులు పట్టించుకోలేదని బాధితులు ఆరోపిస్తున్నారు. తాజాగా తమపై దాడి చేసి చంపే ప్రయత్నం చేశారని, ప్రాణభయంతో పోలీసులకు వెళ్లి ఫిర్యాదు చేశామని బాధితులు చెబుతున్నారు. మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్ నుంచి తమ కుటుంబానికి ప్రాణహాని ఉందని మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్పై కఠిన చర్యలు తీసుకోవాలని బాధితులు వేడుకుంటున్నారు.
నమస్తే అండి, నా పేరు రుద్రోజు సుగ్రీవాచారి. నేను ఇక్కడ వరంగల్లో ఉంటానండి. ఇప్పుడు ఇది ఈ జాగా మాదే. ఈ జాగా మా పెళ్లి సందర్భంలో లోపల మా అత్తమామలు మాకు ఇచ్చినటువంటి తన పసుపు కుంకుమల కింద ఇచ్చినటువంటి ల్యాండ్ ఇది. నాలుగు వందల తొంభై ఏడు గజాలు, survey number one eighty six survey number అండి, షాంపేట్ శివార్ ఇది. దీని పక్కన వెనకాల శంకర్ నాయక్ ల్యాండ్ ఉన్నదట, ఒక రెండు ఎకరాలు. ఇది మాది రోడ్డు బిట్టు, రోడ్డు ఫేసు డెబ్బై ఫీట్లు ఉంటుంది. అయితే ఈ రోడ్డు ఫేస్ డెబ్బై ఫీట్ల ముక్క నాకు కావాలి, నాకు ఇది ఇవ్వండి, నేను వేరే దగ్గర మీకు ఇస్తా అని చెప్పి పలు సందర్భాలలో ప పలు రకాల మనుషులతోటి మా మీద ప్రెషర్ పెట్టించిండు. అది అప్పుడు మాకు ఇవ్వడం ఇష్టం లేదు. మా దాంట్లో మేము ల్యాండ్ ఇల్లు కట్టుకుందామని చెప్పి అనుకున్నాము. ఇల్లు కట్టుకుందామని అనుకొని పర్మిషన్ కూడా తీసుకున్నాం. పర్మిషన్ తీసుకొని ఇల్లు కట్టుకునే సందర్భం లోపల ఈ లాస్ట్ ఇయర్ కాంపౌండ్ పెట్టినాం మేము. కాంపౌండ్ పెడితే కాంపౌండ్ మొత్తం కూలగొట్టేసిండు. ఇల్లు కట్టుకోవడానికి ఈ ఇక్కడ ఒకటి రెడీమేడ్ ఇల్లు తెచ్చిపెట్టుకున్నాం. ఆ రెడీమేడ్ ఇల్లుని ఇంట్లో మాకు కావాల్సిన ఉండడానికి కావాల్సిన వస్తువులను సమకూర్చుకున్నాం. దానికి సంబంధించిన కట్టడానికి సంబంధించిన స్టీలు అది ఇది కొంత తెచ్చిపెట్టుకున్నాం. లాస్ట్ ఇయర్ మేము కాంపౌండ్ కట్టిన తర్వాత మా మీద అంటే అర్ధరాత్రి శంకర్ నాయక్ ల్యాండ్ శంకర్ నాయక్ అయ్యేది ఉంటే అర్ధరాత్రి పూట గోడ కూలగొట్టాల్సిన అటువంటి అవసరం ఏమున్నది? దొంగతనంగా వచ్చి గోడ కూలగొట్టింది శంకర్ నాయక్ తరపున కరాటే ప్రభాకర్. మా దగ్గర సీసీటీవీ ఫుటేజ్ ఉన్నది, అది పోలీసులకు మేము సమర్పించినాం, ఎవిడెన్స్ వాళ్ళకి ఇచ్చినాం, వాళ్ళే వచ్చి ఇక్కడ కలెక్ట్ చేసుకున్నారు. మా దగ్గర కూడా వాళ్ళు వచ్చి దౌర్జన్యం చేసిన వీడియోలు అన్నీ ఉన్నాయి, మొత్తం అన్ని ఇచ్చినాం.
మరి Congress ప్రభుత్వం గత పాలనలో ఇష్టానుసారం వ్యవహరించిన నేతలపై ఎలా రియాక్ట్ అవుతుందో చూడాలి.
మా మీద ఎగబడి మాట్లాడుతున్నారు. మమ్మల్ని ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, చ- వీళ్ళు ఇక్కడ ఉన్నారంట చంపుతాము అది ఇది అని బెదిరించారు. మా నా చిన్న కొడుకుని మా వారు ఫోన్ ఫోటోలు తీస్తూ ఉంటే, ఆ, వీడియోలు తీస్తూ ఉంటే వాళ్ళ ఫోన్లు లాక్కున్నారు. ఆ పెనుగులాటలో నన్ను లాగితే నా ఇక్కడ పిన్ను పెట్టుకున్న జీనిగి నా బ్లౌజ్ చినిగింది, మా సార్ మా సార్ది షర్ట్ చినిగింది, మొత్తం జా జోబు బట్టి లాగేశారు, గల్లా జోబు బట్టి లాగారు. నా చిన్న కొడుకుది బ్యాగు మొత్తం ఇట్లా బట్టి గుంజితే అందులో ఉన్న ల్యాప్టాప్ పగిలిపోయింది, బ్యాగ్ చినిగిపోయింది మొత్తం. ఇక్కడ మళ్ళీ అక్- అక్కడే ఉన్నారంటే మీరు ఇక్కడ ఇంకా మళ్ళీ వచ్చారు అంటే చంపుతామని దొడ్డు దొడ్డు కర్రలు పట్టుకొని మా మీదకి వస్తే మేము భయపడి బయటకు వచ్చేసి వ- నా ఫోన్ ద్వారా హండ్రెడ్కి డయల్ చేసి మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళాము. మా సార్ ఆ కానిస్టేబుల్ వచ్చిన తర్వాత ఇక్కడ ఉండి చూపిస్తే వాళ్ళని తీసుకొని పోలీస్ స్టేషన్కి వచ్చారు.
వచ్చిన తర్వాత కూడా వాళ్ళు తెల్లవారి ఇంత కూడా భయపడకుండా మళ్ళీ తెల్లారి మళ్ళీ మా ఈ మిగతా గోడ కూడా అంతా తీసేసి, ఈ తెల్ల ఇటుకలతో కట్టిన గోడ మాది, అది తీసేసి మళ్ళీ వాళ్ళు ఈ మట్టి ఇటుకలతో మళ్ళీ గోడ కడుతున్నారు. ఇదంతా కట్టారు. మళ్ళీ నిన్న సీఐ గారు వచ్చారు. సీఐ గారు వచ్చి చెప్పిపోయిన తర్వాత కూడా వాళ్ళకి ఇంత కూడా భయం లేదు. మీకేం అధికారం ఉంది, మీరెందుకు మాట్లాడుతున్నారు, మీ దగ్గర ఏమున్నదని చెప్పని పోలీస్ వాళ్ళ మీదకే ఎగబడుతున్నారు. ఇదేం అన్యాయమో నాకు అర్థం కావట్లేదు. పోలీసు రక్షణతో మేము మేము నీతి నిజాయితీగా ఉన్నాము. మా దగ్గర ప్రతి ఒక్క పేపర్ ఉన్నది, దానికి మాకు పోలీస్ వారు మాకు సహకారం ఇస్తున్నారు. కానీ పోలీస్ అధికారులను కూడా వాళ్ళు లక్ష్య పెట్టట్లేదు అని అంటే వాళ్ళు ఎట్లాంటి దౌర్జన్యాలు చేస్తున్నారో అందరూ గుర్తించాలి. మాకు న్యాయం జరగాలి. మాకు ప్రాణభయం ఉంది వీళ్ళతోని. నా స్థలం కోసం నేను పోరాడుతున్నాను. అన్యా అన్యాయంగా దౌర్జన్యం చేస్తున్నాడు అతను. అతని దౌర్జన్యాల నుంచి నాలాంటి వాళ్ళనే కూడా ఇంకా ఎంతోమందిని కాపాడాలని నేను మీడియా ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నాను.